హైదరాబాద్ వ్యాప్తంగా గణేష్ ఉత్సవాల సందడి నెలకొంది. వినాయక ఉత్సవాల్లో ఖైరతాబాద్ గణేష్, బాలాపూర్ లడ్డు హైలైట్గా నిలుస్తాయి. బాలాపూర్ లడ్డూను వేలంలో దక్కించుకున్న వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని విశ్వాసం. బాలాపూర్ లడ్డు విశిష్టత గురించి లడ్డూ తయారీదారులు హనీ ఫుడ్స్ యజమాని ఉమామహేశ్వరరావుతో మా ప్రతినిధి రజిత ఫేస్ టు ఫేస్.
అయితే గణేష్ నవరాత్రులు అంటే ముఖ్యంగా రెండు గుర్తొస్తూ ఉంటాయి. ఒకటి ఖైరతాబాద్ మహాగణపతి అయితే, రెండవది బాలాపూర్ లడ్డు. బాలాపూర్ లడ్డుకు ఎంతో గొప్ప చరిత్ర ఉంది. ఈ లడ్డూని ఎవరైతే వేలంపాటలో గెలుచుకుంటారో వాళ్ళు అష్టైశ్వర్యాలతో ఎప్పుడూ వారికి మంచిగా జరుగుతుందని ఒక నమ్మకంతో ప్రతిసారి కూడా ఈ లడ్డూను కొనడానికి ఎంతో మంది పోటీ పడుతుంటారు. అందుకోసమే ఈ లడ్డు వేలంపాట మొదలైన 1994 నుండి కూడా ఇప్పటి వరకు లడ్డు ధర పెరగడమే కానీ తగ్గిన చరిత్ర లేదు. అంతటి విశిష్టమైన లడ్డును ఎవరు తయారు చేస్తారు, ఎలా తయారు చేస్తారు అనే విషయాలను మీ అందరికీ నేను చూపించబోతున్నాను. ఆ లడ్డును తయారు చేస్తున్నటువంటి తాపేశ్వరం ఫ్యామిలీకి చెందిన హనీ ఫుడ్స్ ఉమామహేశ్వరరావు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనను అడిగి లడ్డు విశేషాలు ఏంటి, దాని విశిష్టత ఏంటి, మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ. మా ఊరబ్బాయి మా తాపేశ్వరం గ్రామానికి చెందిన రమణబాబు అని తను సలహా అంటే ఇలా ఇస్తే బాగుంటుంది ఏమంటామంటే అంటే ఆయన అప్పుడు ఆ టీవీ దగ్గరికి ఛానల్ దగ్గరికి బాలాపూర్ గణేష్ ప్రధాన అర్చకులు కోటే శర్మ గారు వచ్చేవారమ్మ. ఆయన్ని కూడా అడిగితే నెక్స్ట్ ఇయర్ మందే అన్నారు. అలాగే మన బాలాపూర్ కమిటీ నిరంజన్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు వీళ్ళందరినీ కూర్చోబెట్టి మేము అడగటం, వాళ్ళు ఓకే చేయటం, మేము అప్పటి నుంచి ఇంచుమించు 15 సంవత్సరాల నుంచి ఇస్తున్నామమ్మా. ఇది కమిటీ వారు వాళ్ళ ఆక్షన్లో తీసుకున్న వాళ్ళు ఊరేగుతారమ్మా నెత్తి మీద పెట్టుకుని. ఇంతకన్నా ఎక్కువ బరువు నెత్తి మీద పెట్టుకుని కొన్ని కిలోమీటర్లు ఊరేగుతారు వాళ్ళు. అంచేత అదిని ఇంకా 21 అన్నది వాళ్ళకి సంఖ్య కలిసి వచ్చిందని ఎప్పుడో 93లో 450 కొలన్నం ఫ్యామిలీ ఆ ఊరు వాళ్ళే ఇప్పటికి 9 సార్లు ఆక్షన్లో తీసుకున్నారు, నెగ్గారు. ఇప్పటికీ వాళ్ళు పోటీ పడుతుంటారు, మన బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వరు. కానీ నేను కూడా ఎప్పటికైనా ఆ వేలంలో దక్కించుకోవాలన్న కోరిక కూడా ఉంది, ఎప్పటికైనా తీసుకుంటాను. ఈ గణపతి నవరాత్రుల ముందు నెల రోజుల నుంచి మేము నిద్ర పట్టదు. అంటే ఏ షేప్లో చేయాలి, అక్కడ ఏ సెట్టింగ్ వేస్తున్నారు దానికి తగ్గట్టు. అంటే వెంకన్నబాబు సెట్టింగ్, తిరుపతి సెట్టింగ్ వేస్తే ఆ నామాలు, అలాగే మన బెజవాడ కనకదుర్గమ్మ ఒకసారి వేశారు టెంపుల్, ఇప్పుడేమో అయోధ్య, ప్రస్తుతం ఈ సంవత్సరం అయోధ్య సెట్టింగు, దాని తగ్గట్టు ఆ కోదండరామాలు నామాలు పెడతాం, దానికి తగ్గట్టు తయారు చేస్తామమ్మా. ఇది ఒక రోజు ముందర మేము ఆ శనగపిండి మేము నానబెట్టుకుంటామమ్మా, ఆ ఎండబెడతాం. ఎండబెట్టి దాన్ని మేము దంచుతాం, అంటే మిల్లులో మిల్లు మరలో వేయకుండా దంచుకుని పెట్టుకుంటాం. అప్పుడు ఇది మంచి నెయ్యి, జీడిపప్పు, కాజు, సుగంధ ద్రవ్యాలు అవి వేసి తయారు చేస్తామమ్మా. ఎంతో నిష్ఠతో మా వర్కర్స్ కూడా చాలా జాగ్రత్తగా మేము మన షాప్ ముందే పక్కనే మండపం వేసాం.
భక్తిపూర్వకంగా చేస్తాం వర్క్.
అక్కడ అయ్యగారు వస్తారు, డైలీ పూజలు చేస్తా. డైలీ నేను బాలాపూర్లో కాసేపు అయినా కూర్చుని వస్తాను. నాకు ఎప్పుడైనా కష్టం అనిపించినా ఏదైనా సమస్య వచ్చినా ఆ బాలాపూర్ గణేష్ని తలుచుకుంటాను, నాకు ఆ సమస్యలన్నీ పోతాయి. అలాగే ఈ లడ్డూ తీసుకున్న దాతలు వాళ్ళు నాకు కొంచెం ప్రసాదం ఇస్తారు. ఆ ప్రసాదాలు కూడా నేను మన వ్యాపార సంస్థల్లో, మేము కొన్న పొలాల్లో, మేము కొన్న పెద్ద పెద్ద స్థలాల్లో జరిగితే అవి ఒక రెట్లు ఉన్న 10 రెట్లు తక్కువ టైంలో పెరిగిన సందర్భాలు ఉన్నాయి. మరి అది ఆ భగవంతుడి అనుగ్రహమా ఏంటన్నది.
ప్రతిసారి కూడా ఈ లడ్డును కొనడానికి ఎంతో మంది పోటీ పడతారు. అయితే ప్రతిసారి కూడా బాలాపూర్ లడ్డు తన రికార్డును బ్రేక్ చేస్తూనే వస్తుంది. ఎప్పుడైనా లడ్డు ధర పెరగడమే కానీ తగ్గిందైతే లేదు. గత సంవత్సరం 2023లో కూడా ఈ ధర 27 లక్షలు పలికింది. మరి ఈసారి బాలాపూర్ లడ్డు ఎంత పలుకుతుందనేది వేచి చూడాల్సి ఉంది. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్తో రజిత, hmtv Hyderabad.